Palnadu జిల్లా బొల్లాపల్లి మండలంలోని గిరిజన తండాలలో ఉన్నటువంటి మద్యం బెల్ట్ షాపులను వెంటనే తొలగించాలని కోరుతూ పిడిఎం దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సోమవారం నరసరావుపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్కు తమ వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల నాయకులు మీడియాతో మాట్లాడుతూ గిరిజన తండాల్లో ఏర్పాటు చేసిన బెల్ట్ షాపులను ఎత్తివేయాలని, బెల్ట్ షాపులు ఏర్పాటు చేసిన వారిపై ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని, బెల్ట్ షాపులు లేకుండా చూస్తామన్న ముఖ్యమంత్రి chandrababu నాయుడు తమ మాట నిలబెట్టుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో పిడిఎం నాయకులు నల్లపాటి రామారావు, రామకృష్ణ, మస్తాన్వలి తదితరులు పాల్గొన్నారు.
Okay okay.
Palnadu జిల్లా వ్యాప్తంగా ముఖ్యంగా ఎగువ palnadu ప్రాంతంలో, మారుమూల ప్రాంతాల్లో, అలాగే గ్రామాల్లో మద్యం బెల్ట్ షాపులు అనేవి ఆయా గ్రామాల్లో మంచినీళ్ళు దొరుకుతాయో లేదో తెలియదు కానీ మద్యం బెల్ట్ షాపులు అనేవి మద్యం ఏరులై పారుస్తూ అక్కడ ఉన్నటువంటి ప్రజలను మద్యానికి బానిసలు చేస్తూ దానిలో నుంచి వాళ్ళ కుటుంబాలు చిన్నాభిన్నమయ్యేలాగా, వాళ్ళ జేబులు ఖాళీ చేసేలాగా, అదేవిధంగా వాళ్ళు చేసుకున్నటువంటి కూలీ డబ్బులు కూడా మిగిలే పరిస్థితి లేకుండా మద్యం బెల్ట్ షాపుల నిర్వాహకులు దోచుకుంటా ఉన్నారు. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఇప్పటికే మద్యం బెల్ట్ షాప్ అనేది ఎక్కడా కనబడకూడదని, ఎవరైనా మద్యం బెల్ట్ షాపులు నిర్వహిస్తే ఐదు లక్షల రూపాయల ఫైన్ వేయాలని చెప్పి, కేసులు పెట్టాలని చెప్పి ఇప్పటికే ప్రకటించి ఉన్నారు. కానీ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశాలు రాష్ట్రంలో ఎక్కడా కూడా సంబంధిత అధికారులు పాటించట్లేదు.
చెప్పు చెప్పు చెప్పు. Okay okay.
ముఖ్యంగా బొల్లాపల్లి మండలం, palnadu జిల్లా వ్యాప్తంగా మద్యం బెల్ట్ షాపులు అనేవి విచ్చలవిడిగా నిర్వాహకులు నిర్వహిస్తూ ఉన్నారు.
Okay okay.
వీటి మీద ఎక్సైజ్ అధికారులు తక్షణమే దాడులు చేసి సోదాలు నిర్వహించి బెల్ట్ షాపు నిర్వాహకుల మీద కేసులు బనాయించి ఆ బెల్ట్ షాపులన్నీ ఎత్తివేయాలని చెప్పి మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా palnadu జిల్లా కలెక్టర్ గారికి ఈరోజు గ్రీవెన్స్ డేలో బెల్ట్ షాపులపై చర్యలు తీసుకోవాలని చెప్పి కలిసి అర్జీ ఇవ్వడం జరిగింది.